పేడే నేరమోనా, పేడే నేరమోనా, నాపై పగేలా, పేడనగానే మీ అందరికీ కోపం ఏలరామా, పేడే నేరమోనా. పేడండి. ఎందుకు ఈ పేడ గురించి ఏంటి విషయం అంటే, చాలా ఒక అక్కయ్య గారికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిందనమాట. ఆ పిచ్చి పీక్స్కి వెళ్ళటంలో ఒళ్ళుపై తెలియకుండా ఏం చేస్తున్నామో తెలియకుండా ఏం చేసిందంటే వినండి చెప్తా. లక్ష్మీబాయి, ఢిల్లీ లక్ష్మీబాయి కాలేజీ, అక్కడ ఆవిడ ప్రిన్సిపాల్ ఉంది, ప్రత్యూష వత్సల ఆవిడ పేరు. అయితే ఆవిడ ఏం చేసిందంటే ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది ఒక రోజున. వచ్చింది తడవగా ఏం చేసిందంటే గబగబా పేడ తెప్పించింది. పేడ తెప్పించి స్టూడెంట్స్ రూమ్లలో మొత్తం పేడ అలకటానికి, గోడలకి అలకటానికి మొదలుపెట్టింది. ఒక్కొక్క రూము ఒక్కొక్క రూము. అయితే ఈ పేడ ఇట్లా అలకబోతున్నాను, గోడలకి ఇట్లా చేయబోతున్నాను అని కనీసం చెప్పను కూడా చెప్పలేదన్నమాట స్టూడెంట్స్కి. స్టూడెంట్స్ పెద్దవాళ్లే కదా మరి, పెద్ద స్టూడెంట్స్ వాళ్ళు, చిన్న స్కూల్ పిల్లలు కాదు కదా, కాలేజ్ స్టూడెంట్స్. చాలామందికి ఇష్టం అవుతుంది, చాలామందికి ఇష్టం అవ్వదు. అయితే ఏంటంటే ఆవిడ ఏమి చెప్పకుండా అట్లా చేసింది. పైగా ఏకంగా తనే స్వయంగా ఆ స్టూళ్ళు ఎక్కేసేసి ఆ గోడ ఇట్లా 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 అలకటం, ఇదే నా తమ్నైల్లో పెట్టింది అదే. అయితే అట్లా చేయటం మొదలుపెట్టింది. ఇంతలోకి యూనివర్సిటీ వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ ఎవరైతే నచ్చదో ఈ పేడ అంటే, ఈ పేడ కంపు భరించలేని వాళ్ళు ఏం చేశారంటే గోల గోల గొడవలు చేయటం మొదలుపెట్టారు. వీళ్ళతో పాటు యూనివర్సిటీ విద్యార్థులు కూడా వచ్చారు, వీళ్ళతో చేతులు కలిపారు. అయితే వీళ్ళందరితో పాటు వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందులో రోనక్ ఖాత్రి అనే విద్యార్థి నాయకుడు అనమాట. ఆయన ఎవరంటే ఆ స్టూడెంట్స్ విద్యార్థి నాయకుడు. ఆయన చాలా కోపంతో రగిలిపోయాడు. ఏంటి అసలు ఇష్టం వచ్చినట్టు మా స్టూడెంట్స్ అంటే అసలు మీకు లెక్కలేదా, స్టూడెంట్స్ ఎట్లా పడితే అట్లాగ మీరు ఎట్లా ఆలోచించుకుంటారా, ఆ పేడ చల్లటమే, ఆ పేడ పుయ్యటం ఏంటి అని తను ఏం చేశాడంటే ఇంకొక అడుగు ముందుకేసి ఆవిడ రూమ్లో, ఆవిడ ప్రిన్సిపాల్ రూమ్లోకి వెళ్ళిపోయి మొత్తం పేడ అలకటం మొదలుపెట్టాడు. ఇదిగో మేము ఇట్లా పేడ అలుకుతాము, చల్లగా ఉంటుందని చెబుతున్నది కదా ఈ అక్కయ్య గారు, ఈ మేడం గారు, కాబట్టి ఆవిడ ఇంక నుంచి కూడాను ఏసీలు వాడటం మానేసి ఈ పేడ గదిలోనే ఉంటుందేమో కనుక్కోవాలి అని ఒక ఘాటుగానే విమర్శించాడనమాట. విమర్శించిన తర్వాత అందరూ కూడా విద్యార్థులందరూ సంఘాలు విద్యార్థులు అందరూ కూడా ఆయనతో ఖాత్రితో, రోనక్ ఖాత్రితో ఏకీభవించారు. అంతా బాగా గోల గోల అయిపోయింది మొత్తానికి. ఏంటంటే పిచ్చి అనవసరంగా ఎక్కువ పీక్స్కి వెళ్ళకూడదు అనేది ఇది ఒక్కటే. అదేమంటే ఆవు పేడ, ఆవు పేడ, ఆవు పేడైనా ఎద్దు పేడైనా ఏంటంటే మలమూత్రం, మలాలు అవన్నీ మా శరీరానికి అవసరం లేనిది విసర్జిస్తుంది శరీరం. అంతేగాని అదేదో మంచిదంటే అట్లా అనుకుంటే మనం మనుషుల మలమూత్రాలు కూడా, మలం కూడాను మంచిదే. మరి ఎవరికి మంచిదంటే మొక్కలకి మంచివి. మొక్కలు ఎరువుగా వాడితే వాడితే అవి చాలా మంచి మంచివి రెచ్చిపోయి పువ్వులు కాయలు విపరీతంగా కాస్తాయి. కాబట్టి ఏంటంటే నిన్న నేను పంజాబ్ ప్రాంతంలో తిరుగుతున్నాను. అక్కడ ఒక బటాలా అని ఒక గ్రామంలో తిరిగాను. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్తుంటేనే ఏంటంటే ముక్కులు పగిలిపోయినాయండి. ఎంత అసలు నాకు అదే గుర్తొచ్చింది, అదే విషయం గుర్తొచ్చిందనమాట. ఈ ప్రిన్సిపాలు ఎట్లాగూ అలికిందో అట్లాగూ వాళ్ళ ఇల్లంతా పేడతో అలికున్నదండి. మామూలు ఇళ్ళే, మామూలు పెంకు అది స్లాబ్ వేసిన ఇల్లేను. గోడలుకి ఇంకా ఏమీ ఏ రకమైన ప్లాస్టరింగ్ కానీ లేకపోతే పెయింటింగ్ కానీ వేయలేదు. ఇల్లంతా అస్తవ్యస్తంగా ఉంది. బాగా బాగా పేదరికం కనిపిస్తున్నది ఆ ఇంట్లో. అయితే ఏంటంటే వాళ్ళు మాత్రం ఏంటంటే పంజాబ్ వాళ్ళ గురించి నేను తర్వాత ఇంకొక మంచి వీడియో చేస్తానండి. అయితే వాళ్ళు ఏం చేశారంటే అట్లా మంచాలు అవన్నీ వేసుకున్నారు. ఆ మంచాలు అలికిన నేల మీద ఏం చేశారంటే మంచాలు వేయటానికి ఆ మంచాలు ప్రతి కోడికి కూడాను రెండు రెండు ఇటుకరాళ్ళు అమర్చారు. మరి ఎందుకు అమర్చారో బహుశా ఏమన్నా పురుగు పుట్ర రాకూడదనా ఏంటో మరి మనకు తెలియదు. అయితే అది గుర్తొచ్చిందనమాట నాకు. కాబట్టి ఏంటంటే పిచ్చి, ఇప్పుడు నా ముక్కులు పగిలిపోయినాయి నాకు. వాళ్ళు ఏదో టీలు తయారు చేశారు, ఏవో స్వీట్స్ అవి ఇవి చాలా అతిథి మర్యాదలన్నీ చేశారు. కానీ నాకైతే డోకొచ్చిందనమాట. ఏదో నాకు షుగర్ ఉందండి, నాకు నేను తినలేను ఇప్పుడు అన్నీ, నేను నన్ను చెప్పి తప్పించేసుకున్నాను. కానీ నాతో వచ్చిన వాళ్ళు తిన్నారు. సరే, మొత్తానికి బాగానే ఉంది. కానీ అయితే అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ పిచ్చి పిచ్చి మరీ ఇంకా విపరీతంగా దానికి ఒక హద్దు పద్దు లేకుండా అయిపోయినప్పుడు ఇట్లాగే ఉంటుంది. పేడ ఏంటి, గోడలకి చల్లటం ఏంటి, గోడలకి ఆ ప్రిన్సిపాల్కి పిచ్చి ఏమన్నా పట్టిందే అసలు? అంతే అహంకారం కదా. మనుషుల్ని అడగకుండా చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఆ రూములలో ఉంటారో ఆ విద్యార్థుల్ని అడగా పెట్టకుండా తను అట్లా ఆ పేడ అలకటం ఏంటి ఆ గోడల మీద, మనకు అర్థం కాదు. అయితే ఏంటంటే అందుకే ఆ ఖాత్రి తన ఏకంగా అతన్ని ఆవిడ రూమ్కి వెళ్ళిపోయి రూమ్ గోడలకి అంతా మొత్తము పామి పులిమి పారేసేసాడు. బాగా చాలా మంచి పని చేశాడంట. కాబట్టి ఏంటంటే పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి వెకిలి వేషాలు, ఇవన్నీ వెకిలి వేషాలు అంటాను. నీ ఇంట్లో చేసుకోవచ్చు కదా, నీకు అంత సరదాగా పేడంటే అంత ఇష్టమైతే ఇంట్లో చేసుకోవచ్చు కదా, ఎందుకు ఆ స్కూల్ ఆ పబ్లిక్ ప్లేసులలో నీకు సంబంధం లేని ప్లేసుల మీద నీ అధికారం, నీ పెత్తనం ఏంటి అని అడుగుతా. సో అదండి సంగతి. కాబట్టి అంటే అందుకే పేడే నేరమో అక్కడ కూర్చుని ఆ రూమ్లో తన రూమ్లో కూర్చుని ఆ పేడ అలికిన పేడలో ఆ గోడల మధ్య కూర్చుని తన రూమ్లో ఏసీ కూడా వద్దంటున్నారని చెప్పేసి పేడే నేరమోనా నాపై పగే అని పాట పాడుకుని ఉంటుంది. నేను చూస్తే పాట పాడుకో తల్లి అని నేను చెప్పేదాన్ని. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.